మీరు ఎక్కడికైనా పనికి పోవాలనుకుంటే ఆ పనిచ్చేటోళ్ళన్నా పనిస్తురా మనస్ఫూర్తిగా?
ఇస్తలేరు, ఇస్తలేరు, ఇస్తలేరు. పనికి పోయినాక సగం పని అయినాక కూడా ఆయన వచ్చి నన్ను ఎల్లదోలుతున్నారు, మళ్ళీ ఉంచుతలేరు.
ఎందుకు?
నువ్వు చేయొద్దు పని, మాకు పాపం తగులుతుంది, పెద్ద వాడుకున్నావు నువ్వు, మా తానం ఉండొద్దు, చేయొద్దు అయ్యా. మన కోలపారానికి పోయిన ఇబ్రపట్నం దగ్గర చేరుగూడెం అవతల 1000 రూపాయలు అంటే పొద్దునాక పోతాయి, చల్లగా నీడకుంటుంది చేతం పని పోతే మేము ఒక లారీకి సగానికి ఎత్తినాం. ఎత్తినాక వచ్చి ఎవరయ్యా నువ్వు అంటే నేను మొగులే, నమస్కారం మొగులే గారు అని వచ్చి దండం పెట్టి కాళ్ళకు దండం పెట్టి 500 చేతిలో పెట్టి ఏమనుకోకు, నువ్వు చేయకు పని, మాకు పాపం తగులుతా అని ఊరికే తోలిచ్చారు. ఇంకా అంటే చేస్తున్నారు, ఇంకేం చేస్తాను నేను అటు అవుతుంది.
మరి ఎట్లా మొగలయ్య గారు మీ కళను బతికించుకోవాలి, మీరు బాగుండాలంటే ఏం ఎట్లా, దానికి ఒక పరిష్కారం ఏంది మరి అంటున్నాను.
నేను ఏం చేద్దామా,
అంటే ఇప్పుడు ఎట్లా చేస్తే మొగలయ్య కాస్త నిమ్మలంగా ఒక నీడ పట్టున కూర్చొని ఆయన పిల్లల్ని చూసుకుంటూ ఉంటాడు?
నేను నీడ పట్టున కూర్చోని బతకాలంటే నాకు ఆ ఇల్లు కావాలి, ఇల్లు ఆయింత కావాలి, ఇల్లు కాలేదు, ఇల్లు కాలేదు, ఆ ఇల్లు ఆయింత కావాలి. తలుపులు
తలుపులు కిటికీలు పెట్టినవా?
పెట్టలే, తలుపు స్లాబ్ వేసినా గోడలు పెట్టాం, తలుపులు ఉండయి, బండలు ఉండయి, అద్దాలు అన్నీ పెట్టేవాడిని.
చెత్త పోసినావు అంతే.
అది చేసినాక నాకు ఇంకా నాకు ఒక నెలకు ఒక 30,000 వస్తే నా పిల్లలు బతారు, నేను బతాము, గోళీలు వస్తాయి బతారు. ఇక ఇంకా ఒక పిల్లాడు చదువుకుంటున్నాడు, ఓ పిల్ల చదువుతుంది, నా మనవరాలు చదువుతుంది, నా బిడ్డ పిల్ల చచ్చిపోయిన ఆమె బిడ్డ, మొన్న చచ్చిపోయిన ఆమె బిడ్డ, తండ్రి లేడు తల్లి లేడు, ఆ పిల్లని నేనే సాదుకుంటున్నాను.
మస్తు బాధ్యత నీ మీదనే ఉంది ఇక.
నా అంతా ఉంది. ఇక అస్సలు బయటికి వెళ్ళారు. వచ్చా ఇంటికాడికి వచ్చి తెలుసుకుంటే మీరు అటుకెళ్ళి మంది చెప్తారు, అప్పుడే తెలుసుకుంటారు. ఉప్పు లేకపోతే ఫోన్ చేస్తారు నాకు. ఏం చేస్తా నేను, ఎక్కడ పోదు నేను, పరిస్థితి కథ. ఈ
నువ్వు చెప్పిన ప్రకారం చూస్తుంటే ఇలా మీకు 5,000 నోట్లకు పోవడమే కష్టమైన పరిస్థితి కనపడుతుంది.
5 5 కాదు అసలు. నేను ఒక్కటొక్కటి చిన్న చిన్నగా చిన్న చిన్నగా బాధపడి నేను లోపల లోపల బియ్యం షాపులలో దానికి పోయి ఇంకా చిన్నగా లోపల పోయి పాట పాడి అట్ట ఇట్ట అనుకొని ఓ బియ్యం బస్తా ఆడుకొచ్చుకుంటుండ, ఆడీడ ఆడుకొచ్చుకొని పిల్లలకి పెడుతున్నా. మరి ఏం చేస్తే ఇంకా మరి పరిస్థితి బాగాలేదమ్మా, బాగా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అక్కడిక్కడ పోతే ఏడికన్నా పోతే ఆ చెంపట పోతా ఎప్పుడన్నా ఆ చందు సార్ దానికి పోయి విలేకరు చందు ఆయన బాగా పరిచయం. ఇప్పుడు చెప్పలే నా ఎంబడి వచ్చాడు ఢిల్లీకి, అక్కడిక్కడ సార్ తోలిస్తే అంతకు వచ్చాడు. ఆయన ఎమ్మెల్యే సార్ మంచిగా ఉన్నాడు, బాలరాజ్ సార్. ఆయన దానికి పోతే ఆయన 5ో 10 ఇప్పిస్తాడు ఏనన్నా, ఆయన తెచ్చుకొని బతున్నాను అంతే. ఇప్పుడు 5 లక్షల అప్పు అయింది నాకు. నాకు కారు లేదు, బండి లేదు, కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
ఉట్టిగానే తిరుగుతూ ఇంకా.
బస్ ఒకటి ఎండి
మరి ఆయన పైసలు వచ్చినాడు కారన్న కొనుక్కోవద్దా?
ఎండి సజ్జనార్ సార్ నాకు పాస్ ఇచ్చిండు, బస్ పాస్. ఇంకా బస్సులో తిరుగు పెద్ద మనిషి అయినావని ఆయన పాపం నాకు ఇంత ఆర్థికంగా ఇన్ని పైసలు కూడా ఇచ్చిండు. ఇన్ని పైసలు ఇచ్చి పెద్ద మంచి అని సాల్వ కప్పి చేసి నిన్న నేను బట్టలు కొననీకే నాకు అధికారం లేదమ్మా.
హ్మ్. పాస్ ఇచ్చిండు.
కేవీ రమణాచారి మొన్న పండుగకు తెచ్చండి ఈ బట్టలు. ఈ బట్టలు కేవీ రమణాచారి మంచి పెద్దయ్య, కేవీ రమణాచారి ప్రభుత్వ సలహాదారి, మన అయ్య దగ్గర సలహాదారుకు ఉన్నాడు, మన ముఖ్యమంత్రి దగ్గర, kcr దగ్గర ఉన్న ఆయన ఉన్నాడు, ఆయన పెద్ద ఆయన.
బట్టలు ఇచ్చి. అప్పుడు kcr దగ్గర.
ఈ శాలువ కూడా ఆయనే కప్పిండు మొన్న. శాలువలు ఆయనే తెస్తాడు, ఈ బట్టలు ఆయనే, ఈ అంగి ఆయనే, అన్ని బట్టలు ఆయనే తెస్తాడు. నా పిల్లలకు తెస్తాడమ్మా. చాలమ్మ బతుకు సంతోషం. ముక్కాల తండ్రి పేరు పుణ్యాన వచ్చింది పేరు అంతే. నాకు నా జీవితం అనేది అంతే, ఎవ్వరు పెట్టలే. ఎంతోమంది గవర్నమెంట్లు మారిపోయినరు, అడుగున పడిపోయింది. 500 తరాల కళ మా తాత ముత్తాతలు 500 ఏళ్ళ సందేశంతో కిన్నెర కానీ ఒక్కరు గుర్తించిన వాళ్ళు లేరు. పలాని కిన్నెర కళాకారుడు అని అన్నోళ్ళు లేరు. మా తండ్రి ఆ దేవుడు గుర్తుపట్టాడు అంతే. kcr సారే ఆ సారు గుర్తుపట్టి నాకు ఉగాది పునస్కారం కేబీ రమణాచారి గారు చెప్పి మొగులయ్యను బయటికి తీయాలంటే అప్పుడు నాకు ఆ ఉగాది పునస్కారం ఇస్తేనే అది బయటకు వచ్చింది నాకు.
హ్మ్.
ఆ దేవుడు చేసిన పుణ్యం, అది ఆయన ఆ దేవుడు చేసిన పుణ్యం, ఆయనదే పుణ్యం, ఆ దేవుంది అంతే.
అర్థమైతుంది. ఆడ ఎదురుగుంటే నీ మనసంతా ఆడనే చూసి మాట్లాడుతా ఉన్నావు. అర్థమైతుంది మొగిలయ్య. హ్మ్. హ్మ్.
ఆయన చేసిన పుణ్యం నాకు బయటకు వచ్చింది అంతే. ఆయన నిండా నూరేళ్ళు బతకాలమ్మా, ఎసల్లో బతకాలి, సంతోషం.
హ్మ్. ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రిని కలిసినావా పోయి?
కలిసిన మొన్న కలిసిన మాట్లాడితే ఆయన ఏమనలే, నన్ను ఏమనలే.
ఏమన్నాడు కలిసినప్పుడు?
నేను పోయి బయటలు వాడితే అయ్యా పద్మశ్రీ మొగులయ్య వచ్చిండు, బయటలు వాడిని కొని తోలుకరా పోనని ఆ చేతి కింద వాళ్ళు ఉరుకొచ్చారు. ఉరుకొచ్చి ఆ పోలీసు వాళ్ళు దొరికిపోయి లోపలికి పెడితే వచ్చిండు సార్. వస్తే కల్పించారు. కలిసిన మాట్లాడినా, ఏది మొగులయ్య అంటే లెటర్ ఇచ్చిన, అయ్యా నాకు ఆర్థికంగా ఏదన్నా ఇంత సాయం చేసి, నా పరిస్థితి బాగాలేదు, ఇల్లు సగం అయిపోయింది పరిస్థితి, ఇంత ఏదన్నా సాయం చేయండి, నాకు 25,000 పద్మశ్రీ వచ్చిన వాళ్ళకి 25,000 ఇస్తున్నామంట, నాకు కూడా 25,000 ఇస్తే నడుస్తుంది సార్ అని చెప్పిన. ఇంకంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు పాత పెన్షన్ మాత్రం ఇప్పుడు kcr ఇచ్చిన 10,000 రూపాయలు వస్తున్నాయి మీకు.
ఇంకంతే.
ఇప్పుడు 25,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కానీ ఇంతవరకు మీకు రాలే.
25,000 ఇవ్వలే, 25 లక్షలు అని నువ్వు అంటున్నావు కదా.
మీ ఇబ్బందిని అదే 25 లక్షలు ఇవ్వాలంటే 25 లక్షలు ఏం సరిపోతాయి?
25
అప్పుడున్న ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి kcr కోటి రూపాయలు ఇచ్చిర్రు. కనీసం మీతో పాటు ఎవరికి సమ్మయ్య ఇంకెవరికి వచ్చింది కదా.
సమయకు సమయం
గడ్డం సమ్మయ్యకు 50-50 లక్షలన్నీ ఇయ్యరని ప్రతిపాదన పెడితే ఆలోచిస్తామని అన్నారంట. అప్పుడు గవర్నమెంట్లో మరి కోటి రూపాయలు ఇచ్చారు కదా, ఇప్పుడు ఒక 50-50 లక్షలు అన్ని ఇయ్యరు అనేది ప్రతిపాదన జరిగిందట. కానీ ఈ ప్రభుత్వం 25 లక్షల రూపాయలు నెలకి 25,000 రూపాయల పింఛన్ అనేది ప్రకటించారట. అయితే మీ వార్త అదే మీరు పని చేస్తుంటే ఏదో పేపర్లలో ఇంగ్లీష్ పేపర్లో రాస్తే ఇప్పుడు ఈయన మీ సార్ కొడుకు, నువ్వు అంటున్నావు ఇంతసేపు దండం పెడుతున్నావు kcr సార్ కొడుకు
మరి మనకి ఇస్తారు ఇయ్యరు. మంత్రి సార్
ktr అదేంది మొగలయ్యకి పరిస్థితి రావడం ఏంది అనేసి ఆయన మిమ్మల్ని కలుస్తాను మిమ్మల్ని ఆదుకుంటాను అనేసి.
తప్పకుండా తప్పకుండా కలుసుదాం. నేను ఇంతవరకే దేవుడు అన్నా కలిసినామని అంటే చాలా బిజీలో ఉన్నాడు, కలవలేదు. ఇంకా నా అదృష్టం ఇంతే అనుకున్నా, పెద్దయ్యనే నాకు సాయం చేసిండు, చాలా సంతోషం. అన్నం అన్నం పెట్టేటోళ్ళు దాతలు దాతలే అమ్మ, మంచి దాతలు. నేను ఆ ముఖ్యమంత్రి ఒకటి అని చెప్తలేను, ఆయన మా నియోజకవర్గమే అచ్చంపేటనే.
అదే
ఆయన మీద ఒక చిన్న పాట కూడా పాడిన లెక్క, మా దొర మీద కూడా పాడినా నేను పాట అప్పుడు తెలంగాణ గురించి. కానీ పాడినా కానీ కుషాలు లేని పని. నాకు ఎటువంటి కృషి చేసిండంటే నేను నాకు చదువు రాదు, చదువు రాకుండా నేను అనుకోకుండా అప్పుడప్పుడు ఇంత పాట కట్టుకొని పాటలు పాడినా. పాట పాడి నేను యత్రికంగా నీవు ఎట్లన్నా బతుకు, ఈ కోటి రూపాయలతో నిల్లు కట్టుకో అని 600 గజాల చోటు, కోట్ల రూపాయల చోటు మా అయ్య దేవుడు ఇవ్వకపోయారు. ఏం చేస్తే ఇంక ఎవరిని అడుగుదు, ఇంకా అడిగి అడిగి అష్టకొచ్చాం.
ఏమంటున్నారు మీరు పోయి అడిగినప్పుడు కలెక్టర్లు చాలా మంది మారిండ్రు అడుగు.
కాగితాలు మా కాగితాలుగా 10 మంది మారిపోయారు. ఓ మేడం ఇద్దరు మేడాలు మారిపోయారు. కలెక్టర్ల దగ్గరికి పోతే కాగితాలు పోయినాయి, ఆఫీస్కి వెళ్ళి రావాలి, ఇది పైకి వెళ్ళి రావాలి, ఆర్డర్ రావాలి. ఆ జీవో కూడా వచ్చిందంట నాకెందుకు కాగితం.
మరి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి మీరు భట్టి విక్రమార్కను కలిసినప్పుడు ఏమన్నాడు? ఇట్లా మాకు ఆ గవర్నమెంట్లో 600 జాగాకు జీవో వచ్చింది, మరి మీరు దీన్ని చూడురయ్యా అని అంటే
నేను ఇది చెప్పలే, ఇది అబద్ధం చెప్పలే అమ్మా.
మరి ఎందుకు గుర్తు చేయలేకపోయినావు?
నేను ఇది గుర్తు ఇది నేను పిచ్చి నాకు ఆ పైసల దాని మీదనే ఉన్న పింఛని మీద, పింఛని కొరకే ఆకలి
నెల నెల కష్టం అవుతుంది కదా, ఆకలి తిప్పలు,
దూప ఆకలి ఉన్న దూప ఉన్నట్టుండి ఏమో భూమి ఎప్పుడన్నా వస్తాయి కానీ ఇదన్నా ఇస్తాడేమో అనుకొని పోయి లెటర్ ఇచ్చిన, మళ్ళీ ఆయనకు లెటర్ ఇచ్చిన, ఈయనకు 2 దినాలు కలిసి ఆయన కలిసి ఇద్దరికి మాట్లాడినా. కానీ నాకు ఇంక నేను అనలే, ఇద్దరితో అనలే ఈ మాట. నేను అబద్ధమా జాగా గురించి ఆయనతో అనలే, ఈయనతో అనలే.
జాగ గురించి మాట్లాడలే.
నేను మీ పింఛను కొరకే అన్నా, నా పరిస్థితి బాగలేదు.